Welcome to MCTV news. ముందుగా ముఖ్యాంశాలు. Madanapalle పట్టణ సుందరీకరణలో భాగంగా రామ్నగర్ పార్కు అభివృద్ధికి అధికారులు చర్యలు చేపట్టండి. జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్ర ఆదేశం. Madanapalle సబ్ కలెక్టర్తో కలిసి రామ్నగర్ పార్కును సందర్శించిన జాయింట్ కలెక్టర్. సర్వేపల్లి రాధాకృష్ణన్ పథకం కింద ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలతో పాటు నోటు పుస్తకాలు ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి వెల్లడి. నేడు ఇంటర్ విద్యార్థినీలకు పాఠ్య పుస్తకాలతో పాటు నోటు పుస్తకాలు అందజేసిన ప్రిన్సిపాల్. Madanapalle పట్టణ సుందరీకరణలో భాగంగా రామ్నగర్ పార్కు అభివృద్ధికి అధికారులు చర్యలు చేపట్టాలని జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్ ఆదేశించారు. నేడు Madanapalle పట్టణంలోని రామ్నగర్ పార్కును సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్తో కలిసి సందర్శించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ పీకేఎం ఉడా అధికారులు ఉన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ పట్టణాల సుందరీకరణలో భాగంగా Madanapalle అర్బన్ ప్రాంతంలోని రామ్నగర్ పార్కును ఎంపిక చేశామన్నారు. త్వరలోనే ఈ పార్కు అభివృద్ధికి అధికారులు చర్యలు చేపట్టాలని జాయింట్ కలెక్టర్ ఆదేశించారు.
సార్ రానిలే, సార్ వచ్చాక తీసుకో. 2 ఏకర్స్ ఇది ఎవరిది? మున్సిపాలిటీయా?
అవును సార్, ఇది మా ఎక్స్ రాష్ట్రంలో ఎమ్మెల్యే రాయలు ఫ్రీగా ఇచ్చేసారు. మా మున్సిపాలిటీకి రాయిచ్చారు.
అంటే రాయిచ్చేసారు కదా, ల్యాండ్ కూడా మున్సిపాలిటీకి ఉంది కదా.
రాయిచ్చి అవును సార్, మున్సిపాలిటీ.
టెన్నిస్ కోర్ట్ కూడా ఉందా?
అవును సార్, ఉండింది. ఇది వర్క్ చేస్తాను మీరు.
పోల్స్ 31 పెట్టాం సార్ కొంచెం లైటింగ్కి.
లైటింగ్ లేదా?
నెక్స్ట్ వాకింగ్ ట్రాక్కి మనకి పేవర్ బ్లాక్స్ ఏమైనా పెట్టాం సార్.
ఓకే, వాకింగ్ ట్రాక్ ఉంది కదా ఆల్రెడీ.
ఇంకా వాకింగ్ ట్రాక్ ఆల్రెడీ ఉంది సార్, దానికి పేవర్.
ఇది ఓన్లీ పార్క్ కదా, డెవలప్ ఎన్టీఆర్ వేరే పార్క్ ఉంది కదా. ఎవరి దగ్గర ఇది బ్లాక్, ఇది ఇలాగ పెడితే బెటరే కదా, ఇదే మెయిన్ బెటర్ కదా.
దీన్ని ముందు అంతరిక్షం కింద వచ్చినాయి సార్ ఇది.
వాకింగ్ అది ఉంటే
ఇది టెన్నిస్ కోర్ట్ సార్.
ఓకే,
లాస్ట్లో అప్పుడు ట్రైనింగ్ కోసం ప్లాన్ చేస్తున్నారు సార్.
ఏ ట్రైనింగ్?
క్రికెట్ నెట్ మీకు ఇదంతా లాన్ అనుకున్నాను సార్.
నెట్సా? నెట్స్, ఓకే.
ఇది వచ్చి ఇది ఇక్కడ ఉంది సార్.
లోపల
మీకు ఇది
ఇప్పుడు మీరు ప్రపోజ్ చేసింది ఏంటి? ఆల్రెడీ ప్లాంటేషన్ ఏం అవసరం లేదు కదా, బట్ గ్రాస్ పెట్టుకోవచ్చు, ఇంకా గార్డెన్ ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇంకా వేరే ఏం చేయొచ్చు?
సార్, ప్లే ఎక్విప్మెంట్స్ ఇక్కడ చిల్డ్రన్ ప్లే ఎక్విప్మెంట్స్. తర్వాత ఒక ఫౌంటైన్ అనుకున్నాను సార్, బట్ పెయింటింగ్ వాల్ అటు అది.
తర్వాత
అటు ఒక వే కూడా ఉంది సార్. మెయిన్ గేట్ అదే సార్.
ఎంట్రన్స్ ఉందా? మెయిన్ గేట్ అదా?
రండి సార్.
ఓ, వేరే పార్క్స్ ఏం లేవా ఇక్కడ? ఆల్మోస్ట్ అన్ని డెవలప్.
చిన్న పార్క్ ఈ కాలనీలోనే బాబూజీ పార్క్ అని ఒకటి ఉంది.
ఇక్కడ పెద్ద పార్క్ ఏది?
ఇదే సార్.
సార్, ఎన్విఆర్లో అది ఫుల్ కండిషన్.
NVR లేఅవుట్.
ఎన్విఆర్లా? అది లేవు, బాగుందా?
లేఅవుట్.
లైటింగ్ కొద్దిగా అరేంజ్ చేస్తాం. కొద్దిగా బెంచెస్ ఏదైనా పెట్టాలంటే బెంచెస్ పెడదాము.
సర్వేపల్లి రాధాకృష్ణన్ పథకం కింద ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలతో పాటు నోటు పుస్తకాలు ఇవ్వడం జరుగుతుందని madanapalle ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నందు ఇంటర్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పథకం కింద పాఠ్య పుస్తకాలతో పాటుగా సంవత్సరానికి అయ్యే నోటు పుస్తకాలను ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా విద్యార్థులకు నాణ్యమైన రుచికరమైన మధ్యాహ్న భోజన వసతి కల్పించడం జరుగుతుందని అన్నారు. క్వాలిఫైడ్ అధ్యాపకులు, విశాలమైన కళాశాల ప్రాంగణం, ల్యాబులు ఉన్నాయని తెలిపారు. ఈ నెల 7వ తేదీ నుంచి అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఫాస్ట్గా రావాలమ్మా. నువ్వు టీసీకి అప్లై చేసినావమ్మా? మా ఎంటీసీ వాళ్ళు ఉండారా? తింటా ఉండారా?
మా రండి పాపా.
అట్లా చూడరా, వేసుకుంటా.
ఉన్నీలేండి సార్. చెప్పండి సార్, ఎట్లుంది? ఎట్లుంది సార్?
భోజనం చాలా టేస్టీగా ఉంది. మన ఇంట్లో కూడా ఇంత బాగా చేసి తింటామో లేదో తెలియదు కానీ వంటామే పిల్లలకు చాలా బాగా చేసి పెడుతోంది. పిల్లలు కూడా ఈ అన్నం పారేయకుండా సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. బాలికల జూనియర్ కళాశాల madanapalle అన్నమయ్య జిల్లాలో ప్రభుత్వము నూతనంగా కొత్త విద్యా విధానంలో భాగంగా ఈ విద్యా సంవత్సరము ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 23వ తారీఖు వరకు రెండవ సంవత్సర విద్యార్థులకు పాఠ్యాంశాల బోధన ప్రవేశపెట్టింది. అదేవిధంగా 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులు 7వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు bridge course English, physics, chemistry, botany, zoology, commerce, economics వంటి సబ్జెక్టులో బ్రిడ్జ్ కోర్సు 10వ తరగతి చదివిన విద్యార్థులకు ప్రవేశపెట్టడం జరిగింది. 7వ తారీఖు నుంచి మన కళాశాలలో ప్రవేశాలు, అడ్మిషన్స్ అనేటివి ప్రారంభించడం జరిగింది. మన కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, అదేవిధంగా వొకేషనల్ విభాగంలో sericulture, nursing, accounts and taxation, civil engineering technology, garment technology కోర్సులు ఉన్నాయి. వారు కూడా బ్రిడ్జ్ కోర్సు రాసి డిగ్రీలో లేదా ఇంజనీరింగ్లో లేదా బీఎస్సీ నర్సింగ్లో చేరే అవకాశాలు కూడా ఈ వొకేషనల్ విభాగంలో అవకాశాలు ఉన్నాయి. ఈ విద్యా సంవత్సరంలో ఎంబైపీసీ కోర్సు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఎంబైపీసీ అంటే ఏమిటి అంటే బైపీసీ చదువుకునే విద్యార్థి మ్యాథ్స్ కూడా చదవవచ్చు ఒక పేపర్గా, ఆప్షనల్గా. ఎంపీసీ చదివే విద్యార్థి బయాలజీ ఒక పేపర్గా చదవచ్చు. ఎంపీసీలో 2 పేపర్లు ఉన్నాయి ఇదివరకు. ఈ విద్యా సంవత్సరం నుంచి మ్యాథ్స్ ఏ, మ్యాథ్స్ బి ఒకే పేపర్ మ్యాథ్స్ పేపర్గా వస్తుంది. బాటనీ, జువాలజీ అనేది బయాలజీ పేపర్గా మారుతుంది. టోటల్గా ఈ యొక్క బయాలజీ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఇందులో నీట్ కానీ, ఎంసెట్ కానీ, జేఈఈ కానీ వంటి ప్రవేశ పరీక్షల్లో పాల్గొనడానికి అవసరమైన ఎన్సీఈఆర్టీ సిలబస్ ప్రవేశపెట్టడం ఇందులో ముఖ్యమైన విషయం. ఈ ఎన్సీఈఆర్టీ సిలబస్ను ప్రవేశపెట్టడమే కాకుండా దానిపైన కోచింగ్ మధ్యాహ్నం 3 క్లాసులు కోచింగ్ కోసం ప్రవేశపెట్టడం జరిగింది. కోచింగ్ కేవలం కోచింగ్ ఇవ్వడమే కాదు, విద్యార్థులకు మెటీరియల్ కూడా ప్రభుత్వమే సప్లై చేస్తుంది అన్నమాట. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులకు నోట్బుక్లు అయితేనేమి, టెక్స్ట్ బుక్లు అయితేనేమి, అదేవిధంగా రికార్డులు అయితేనేమి ఉచితంగా సరఫరా చేయడం జరిగింది. ప్రథమంగా విద్యార్థులకు ఎప్పుడూ అర్ధ సంవత్సరం తర్వాత కాకుండా ప్రారంభంలోనే వారికి బుక్స్ ఇచ్చి, వారి దగ్గర నోట్సులు రాపిచ్చి, వారి దగ్గర చదివించి, వారి దగ్గర యూనిట్ టెస్టులు, quarterly, half yearly, pre final వంటి ఎగ్జామినేషన్స్ రాయించి ఆ నీటు, ఎంసెట్ వంటి పరీక్షల్లో వారిని తర్ఫీదు చేయడానికి ప్రభుత్వము, కమిషనర్ గారు అదేవిధంగా చాలా కట్టుదిట్టమైన చర్యలు అనేవి తీసుకున్నారు. కళాశాల కూడా ఉదయం 9 గంటలకు ప్రారంభమైతే సాయంత్రం 5 గంటల వరకు పనిచేస్తుంది. 8 పీరియడ్లు ఇందులో ప్రభుత్వము టైం టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం ఉచిత భోజన పథకం, మధ్యాహ్న భోజన పథకం అనేది కూడా మన జూనియర్ కళాశాలలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ వచ్చింది. మరి ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులు ఎలాంటి అసౌకర్యాలకు గురి కాకుండా మధ్యాహ్న భోజన పథకం అయితేనేమి, ఉచిత నోట్బుక్లు అయితేనేమి, ఉచిత టెక్స్ట్ బుక్లు అయితేనేమి, అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి మెటీరియల్ అయితేనేమి, ఇవన్నీ కూడా సరఫరా చేస్తూ విద్యార్థుల్లో బోధనా సామర్థ్య అభ్యసన సామర్థ్యాన్ని పెంచడానికి అధ్యాపకులకు ట్రైనింగ్ ప్రోగ్రాం కూడా సెలవుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఏప్రిల్ 24 నుంచి మే 10వ తారీఖు వరకు మా అధ్యాపకులకు సెలవులు ఉండవు, వాళ్ళకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఆ ట్రైనింగ్లో వీళ్ళు ఏ విధంగా బోధించాలి, ఏ విధంగా విద్యార్థుల నుంచి అభివృద్ధి పరమైన అంశాలు తీసుకురావాలి అనే అంశం పైన సమగ్రమైన ప్రణాళిక ప్రభుత్వం ఏర్పాటు చేసి పంపించడం జరిగింది. madanapalle లాంటి బాలికల జూనియర్ కళాశాలలో మన గతంలోనే జిల్లాలో అత్యధిక మార్కులు సాధించాం. 80% వరకు రిజల్ట్స్ మనం సాధించడం జరిగింది. ప్రతి సంవత్సరము 979 మార్కుల వరకు మన విద్యార్థులు సాధించడం జరిగింది. అదే రిజల్ట్స్ పునరావృతమవుతాయి. అదేవిధంగా మా కళాశాల నుంచి ఇంజనీరింగ్లో అయితేనేమి, మెడిసిన్లో చేరిన విద్యార్థులు కూడా ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మంది మెడిసిన్లో, ఇంజనీరింగ్లో చేరడానికి ఈ యొక్క సౌకర్యాలు ప్రభుత్వం చూపుతున్న ఈ యొక్క చొరవ అనేది బాలికలకు ఒక వరంలాగా, బాలికలు అభ్యున్నతి పొందడానికి, బాలికలు ఎదగడానికి ఇది ఎంతో అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఈ ఛానల్ మూలంగా నేను తెలియజేసేది ఏమిటంటే, తల్లిదండ్రులారా ఆలోచించండి, ఒకసారి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలను సందర్శించండి. మా అధ్యాపకులను, ప్రిన్సిపాల్ గారిని కలిస్తే కళాశాలలో ఏ కోర్సులు ఉన్నాయి, ఏ విధంగా అభ్యసనం జరుగుతోంది, ఏ విధమైన రిజల్ట్స్ వచ్చాయి, పిల్లలకి ఏ విధమైన సౌకర్యాలు ఉన్నాయి, ఇవన్నీ తెలియవస్తాయి.
మనం 15,000 నుంచి 2 లక్షల వరకు ప్రైవేట్ కళాశాలలో ఫీజు కట్టి చదువుతూ ఉన్నారు. మరి అక్కడ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఇక్కడికంటే గణనీయమైన ఫలితాలు సాధించారా? మరి అక్కడ అంత డబ్బు కట్టి కూడా సాధించని ఫలితాలు ప్రభుత్వ బాలికల కళాశాలలో మేము సాధిస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు గుర్తించాల్సినది ఏమిటంటే ఒకసారి వచ్చి విషయాలు తెలుసుకుని నచ్చకపోతే ప్రైవేట్ కాలేజీలో చేరండి. కాబట్టి విద్యార్థులకు, తల్లిదండ్రులకు, madanapalle పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేసేదామంటే ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో మంచి అభ్యసనము అనేది ఉంది. రండి, తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. ఈ కళాశాలను అభివృద్ధి పదంలో నడపాలంటే మీ 10వ తరగతి విద్యార్థులను ఇక్కడ చేర్పించండి అని కోరుతున్నాను. కాబట్టి ఇక్కడ హాస్టల్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. SC hostel, ST hostel, BC hostel ఉన్నాయి. హాస్టల్లో కూడా వారికి విద్యార్థులు ఉన్నాయి. బస్సు పాసులు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఉచిత బస్సు పాసులు కూడా కొంతమందికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాలను అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా ఈ ఛానల్ మూలంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మామిడికాయలకు పురుగు పట్టకుండా రక్షణ కోసం వాడే కవర్లు హార్టికల్చర్ కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయని హార్టికల్చర్ అధికారి ఈశ్వర ప్రసాద్ తెలిపారు. నేడు హార్టికల్చర్ కార్యాలయంలో రైతులకు మామిడికాయలు కవర్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మామిడికాయలు కాసే కాలం ప్రారంభం అయిందని, చెట్లను ఇప్పటికే పూత పోయడం ప్రారంభం అయిందన్నారు. కాయలు కాచాక పక్షులు, పురుగుల బారి నుండి కాయను రక్షించుకోవడానికి కాయ 100 గ్రాముల సైజు వచ్చేసరికి ఈ కవర్ను కట్టాలన్నారు. ఈ కవర్లు కట్టడం ద్వారా కాయ సైజు, రంగు బాగుంటుందని, కాయకు పురుగుల మందు కొట్టనవసరం లేదన్నారు. ఈ కవర్ ఒకటి సబ్సిడీ కింద కేవలం ₹1.25 అందుబాటులో ఉందన్నారు. కావాల్సిన రైతులు భూమి పాసు పుస్తకం, ఆధార్ కార్డు, ఫోటో తీసుకురావాలని కోరారు. ఒక పాసు పుస్తకానికి 10,000 కవర్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఈశ్వర్ ప్రసాద్ రెడ్డి. నేను madanapalle ఉద్యానాధికారిగా పనిచేస్తున్నాను. ఉద్యాన శాఖ తరపున సబ్సిడీలో మామిడి పండ్లకు కట్టే కవర్లను సరఫరా చేయడం జరుగుతుంది. కావలసిన రైతులు madanapalle ఉద్యాన అధికారి కార్యాలయంను సంప్రదించి కావలసిన కవర్లు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దీన్ని కట్టడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాయ యొక్క నాణ్యత పెరుగుతుంది. ఏదైనా ఊజీ కానీ లేదంటే ఏదైనా రోగాలు, కాయల మీద మచ్చలు ఇటువంటివి రాకుండా ఈ కాయ కవరు కాయకు ఒక హెల్మెట్ లాగా ఉండడం వల్ల కాయ యొక్క నాణ్యత పెరుగుతుంది. అదే కాకుండా దిగుబడి కూడా 20% అధికంగా కాయ సైజు వచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది. అలాగే ఎక్స్పోర్ట్ క్వాలిటీకి కావాల్సిన షైనింగ్, కాయ సైజు, కలరు వస్తుంది. కాబట్టి రైతులకు 20 కేజీ మీద దాదాపు 10 నుంచి 20 రూపాయలు అధిక ఆదాయం వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి కావాల్సిన రైతులకు మేము ఒక రైతుకి 10,000, గరిష్టంగా 10,000 కవర్లను రాయితీలో ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క కవర్ ధర 2 రూపాయల 20 పైసలు అయితే రాయితీ 1 రూపాయి పోను రూపాయి 20 పైసలకి madanapalle ఉద్యానాధికారి కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన రైతులందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అతి తక్కువ ధరలో నాణ్యమైన ఫీచర్స్ కలిగిన బిఎంఆర్ ఎలక్ట్రికల్ బైకులను అందుబాటులోకి తేవడం జరిగిందని madanapalle ఏజెన్సీ చైర్మన్ దండు శేఖర్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణం కదిరి రోడ్డులోని జడ్జి బంగ్లా సమీపంలో ఈ బిఎంఆర్ షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిఎంఆర్ తయారీ యూనిట్ నందు తాను భాగస్వామినని, కస్టమర్లకు తాను భరోసా ఉంటానని హామీ ఇచ్చారు. 7 మోడల్స్ అందుబాటులోకి ఉన్నాయని, ఈ నెలాఖరు వరకు ఆకర్షణీయమైన ఆఫర్లు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Madanapalle MCTV reporter. Sir 12 వార్షికోత్సవం శ్రీకృష్ణ సార్. అవునా? సెకండ్ సార్.
మొత్తం 7 మోడల్స్ ఉన్నాయి. కాలేజీ యువకుల నుంచి మన అమ్మాయిలు స్కూల్కి పోయేదానికోసం, మన పల్లెల్లో రైతులు టమాటాలు పెట్టుకోవడానికి, లగేజ్ మోసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. దీంట్లో 3 రకాల బ్యాటరీస్ ఉన్నాయి. ఒక బ్యాటరీ ఛార్జ్ చేస్తే 80 కిలోమీటర్లు, ఇంకో బ్యాటరీ ఛార్జ్ చేస్తే 100 కిలోమీటర్లు, ఇంకొకటి వచ్చి 140 కిలోమీటర్లు. ఒక్కొక్క బ్యాటరీ వేసుకున్నప్పుడు ఒక ప్రైజ్ ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. 3 అవర్స్ ఛార్జ్ చేస్తాము, ఆటోమేటిక్గా 150 కిలోమీటర్స్ వస్తుంది. మళ్ళీ బ్యాటరీకి 3 ఇయర్స్ వారంటీ. ఏ బ్యాటరీ ఏమైనా పోయింది అనుకో మ్యానుఫ్యాక్చరింగ్ మేము ఫ్రీగా సర్వీస్ చేస్తాం. ఏదైనా కింద పడి పగిలిపోతే మట్టుకే మేము కాస్ట్ తీసుకుంటాం. 5 ఇయర్స్ తర్వాత బ్యాటరీ చేంజ్ చేసుకుంటే మళ్ళీ ఒక 5 ఏళ్ళు వాడుకోవచ్చు. 10 ఏళ్ళ వరకు బ్యాటరీ ఏ ప్రాబ్లము ఉండదు. ఏ కష్టం వచ్చినా తీసుకుంటారు, మా బిఎంఆర్ఏ గ్యారంటీ ఇస్తారు. ఈ రోజు నుంచి 1 వీక్ వరకు ప్రతి వెహికల్ పైన 5,000 రూపాయలు స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం. ఏ మోడల్కైనా ఎక్కడైనా కానీ ఈ మోడల్స్, ఈ యమహా మోడల్ టైర్లు నేను ఛాలెంజ్ చేస్తాను. ఏ ఒక్కరికి ఇండియాలో ఎవరి దగ్గర ఇంత క్వాలిటీ బైక్స్ లేవు. మీరు దయవుంచి madanapalle ప్రజలకు అందరూ ఇక్కడికి వచ్చి ఒక్కసారి విచ్చేయండి, మీకు నచ్చుతుంది కంపల్సరీగా. పిల్లలకి, ఆడపిల్లలకైతే ఇది ఉమెన్స్ డే సపరేట్గా వాళ్ళకి 5,000 నుంచి ఇంకా స్పెషల్ డిస్కౌంట్, ఇంకా 2,000 ఎక్కువ కంటే 7,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాను. ఈ మంత్ మొత్తం ఏప్రిల్ మంత్ మొత్తము ఉమెన్స్ డే సెలబ్రేషన్స్గా 7,000 రూపాయలు డిస్కౌంట్ లేడీస్కి మట్టుకే. ఇది జెంట్స్కి అయితే 5,000, లేడీస్కి అయితే 7,000 రూపాయలు.
ఫైనాన్స్ సౌకర్యం ఉందన్న?
ఫైనాన్స్ సౌకర్యంగానే ఉండాలి సార్ ఇక్కడ. నువ్వు వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు వస్తారు, వాళ్ళు శ్రీరామ్ చిట్స్ వాళ్ళు 10% 15% డిస్కౌంట్ కట్టించుకొని మిగతా 12 months 24 months వాళ్ళు ఫైనాన్స్ సౌకర్యంగానే ఉంది.
ఈ సర్వీస్ సెంటర్ ఇక్కడే ఉందా మదనపల్లిలోనే?
ఇక్కడే సార్, సర్వీస్ సెంటర్ ఇక్కడే, సేల్స్ ఇక్కడే, సర్వీస్ ప్రతి ఒక్క పార్ట్ ఇక్కడే దొరుకుతుంది. మాది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ చిత్తూరు దగ్గర ఉండేది. మేము దాంట్లో వన్ ఆఫ్ the partner కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా నేను బాండ్ ఎగ్జిక్యూటివ్ బాండ్ లాగా మీకు అష్యూరెన్స్గా ఇస్తాను నేను. ఇది మా లోకల్ కాబట్టి ఏ ప్రాబ్లం ఎనీ టైం మా ఇంటికాడికి వచ్చి ఏం సార్ మీరు ఇట్లా చేసినారంటే ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా మ్యానుఫ్యాక్చరింగ్ కొత్త బైక్ బై ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
మహాసంకల్ప యాత్ర విజయవంతం చేయాలని కోరుతూ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని బహుజన సేన అధ్యక్షుడు శ్రీ చందు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని బహుజన సేవ కార్యక్రమంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ చందు మాట్లాడుతూ బీసీల కులగణన కోసం బీసీ రిజర్వేషన్లపై విజయవాడ నందు జరిగే మహాసంకల్ప సభ సందర్భంగా శుక్రవారం madanapalle జడ్పీ ఉన్నత పాఠశాల నందు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని భారీ ర్యాలీ నిర్వహించారని తెలిపారు.
భారతదేశ తొలి సాంఘిక సంస్కర్త, మహిళా విద్యకు పునాది వేసిన గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు గారి ఆదేశాల మేరకు బహుజన సేన జిల్లా కమిటీ మరియు టౌన్ కమిటీ మహాసంకల్ప ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీకు వివిధ కుల సంఘాలు మరియు వివిధ పార్టీలు అందరూ కులాలకు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమానికి హాజరై పాల్గొని వేల సంఖ్యలో ఈ ర్యాలీను మనమందరం జయప్రదం చేయాలని, ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారు ఈ దేశంలో మహిళలకు పెద్దపీట వేసి ఈరోజు ఈ చట్టసభల్లోనైతే కానీ వివిధ ఉద్యోగాలు అయితే కానీ మహిళలు వాళ్ళ స్థానాల్లో ఉన్నారంటే కేవలం సావిత్రిబాయి పూలే గారి ఒక దీవెనలు, ఆమె చెప్పిన చదువు వల్లే అని చెప్పని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. సో తప్పకుండా మనందరూ కలిసి కట్టి వాళ్ళకి భారతరత్న ప్రకటించేంత వరకు మనం పోరాడాలని ఈ 198 జయంతి సందర్భంగా చట్టసభల్లోనైతేనేమో కానీ వివిధ కార్యాలయాలైతే కానీ తప్పకుండా దీన్ని అమలు చేసి, అలాగే సావిత్రిబాయి పూలే గారి జయంతిని మరియు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని ప్రభుత్వం ప్రకటించి ఆ రోజు సెలవు దినంగా ప్రకటించి ప్రభుత్వమే జయంతి ఉత్సవాలను జరపాలని చెప్పని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా రేపు జరగబోవు మహాసంకల్ప ర్యాలీకి ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుతూ జై భీమ్, జై భారత్.
భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మహాత్ముడు అని పేరు కాంచిన మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా రేపు జరగబోవు మహాసంకల్ప ర్యాలీని విజయవంతం చేయాలని కోరుచు, మరి అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఇరువురి దంపతులకు భారతరత్న ప్రకటించాలని కోరుచు బహుజన సేన ఆధ్వర్యంలో రేపు జెడ్పీ హై స్కూల్ నందు ప్రారంభమై నిరుగిట్టివారిపల్లి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. కావున బహుజనులు, ప్రజలు, వివిధ సంఘాల నాయకులు, ప్రజా సంఘాలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వారి సిద్ధాంతాలను, వారి పోరాటాలను స్మరించుకుంటూ రేపు జరిగే పూలే జయంతిని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి రాజారెడ్డి, రాష్ట్ర ఉప అధ్యక్షులు నాగే సుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. నేడు madanapalle ఏఐటియుసి కార్యాలయంలో ఏఐటియుసి జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షులు గంగాధర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం కార్మికులు ఎన్నో సంవత్సరాలుగా పోరాటాలు, త్యాగాలు, బలిదానాలు చేసి సాధించుకున్న కార్మిక హక్కులను కాలరాస్తూ చట్టసభల్లో కార్మిక వ్యతిరేక చట్టాలను తెస్తూ కార్పొరేటర్లకు ఎర్ర తివాచి పరుస్తున్నారని ఆరోపించారు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కామ్రేడ్స్, AITC దేశవ్యాప్తంగా మే 20 తేదీన సార్వత్రిక సమ్మెకు పిలుపిచ్చింది. ప్రధానంగా కార్మికుల అజెండాతో పాటు ఈ దేశానికి వాటిల్లుతున్నటువంటి ప్రమాదం నుంచి కాపాడాలి ఈ దేశాన్ని అనే ప్రధానమైనటువంటి అజెండాతో మరి మే 20 తేదీన సార్వత్రిక సమ్మెకు పిలుపివ్వడం జరిగింది. ఇందులో దేశంలో రాజ్యాంగాన్ని మార్పు చేయాలని, చట్టాలన్నీ కూడా మార్పు తీసుకొని రావాలని, కార్మిక చట్టాలని సమూలంగా నాశనం చేయాలని, హిడెన్ ఎజెండాతో మరి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా మరి సార్వత్రిక సమ్మె జరగబోతూ ఉంది. ప్రధానంగా ఈ దేశంలో హిందుత్వ అజెండాతో ముందుకు తీసుకొని పోయి ఈ దేశంలో మత కల్లోలాలు సృష్టించి శాశ్వతంగా ఈ దేశంలో అధికారాన్ని చేపట్టాలనే ఉద్దేశంతో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. అందులో భాగంగానే ఎవరైతే ఈ వైఖరిని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ మీద మరి దాడులు పూనుకుంటా ఉంది. రచయితలు కావచ్చు, కళాకారులు కావచ్చు, లేదా ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా అర్బన్ నక్సలైట్ పేరుతో ఉక్కుపాదం మోపడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మరి అమిత్ షా లాంటి వాళ్ళని భవిష్యత్తులో మత కల్లాలు సృష్టించడానికి, ఈ రాజ్యాంగాన్ని నాశనం చేసి కొత్త రాజ్యాంగాన్ని తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తుంది. కార్మికులకు సంబంధించి మరి కనీస వేతనాలు కావాలని, తర్వాత ఫ్యాక్టరీల చట్టము, ఈ చట్టాలన్నీ కూడా ఉన్న వాటిని కూడా నాశనం చేసి ఈరోజు కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి కోళ్ళు, 4 కోళ్ళు తీసుకొని వచ్చి వాటిని అమలుకి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. మరి అదేవిధంగా సనాతన ధర్మం పేరుతో మరి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ప్రభుత్వాలు ప్రజల నెత్తిన మత భావాల్ని రుద్ది, అంటే ప్రజలు సమస్యలపైకి దృష్టి మరల్చుకోకుండా కేవలం మత భావంలో కొట్టుమిట్టాడి దాని మీద దృష్టి పోవాలనే ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా మరి అందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేయాలనే ఉద్దేశంతోనే మే 20 తేదీన మరి సార్వత్రిక సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ సమ్మెలో భాగంగా దేశవ్యాప్తంగా దాదాపు కోట్ల మంది కార్మికులు, ఉద్యోగులు ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. ఈ కేంద్ర ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా జరిగిపోయేటువంటి ఈ సమ్మెలో పెద్ద ఎత్తున కార్మికులు, ఉద్యోగులు పాల్గొనాలి. ఈ మతోన్మాద బీజేపీ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మరి ఈ సమ్మె జరగాలని చెప్పి మేము కోరుతాం.
వార్తలు ముగించే ముందు మరోసారి ముఖ్యాంశాలు. Madanapalle పట్టణ సుందరీకరణలో భాగంగా రామ్నగర్ పార్కు అభివృద్ధికి అధికారులు చర్యలు చేపట్టండి. జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్ర ఆదేశం. Madanapalle సబ్ కలెక్టర్తో కలిసి రామ్నగర్ పార్కును సందర్శించిన జాయింట్ కలెక్టర్. సర్వేపల్లి రాధాకృష్ణన్ పథకం కింద ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలతో పాటు నోటు పుస్తకాలు ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి వెల్లడి. నేడు ఇంటర్ విద్యార్థినీలకు పాఠ్య పుస్తకాలతో పాటు నోటు పుస్తకాలు అందజేసిన ప్రిన్సిపాల్. ఈ వార్తలకు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.